క్యాడర్ అంతా కూడా ఇప్పుడు PRTU మ్యాండేట్ శ్రీపాల్ రెడ్డి కావచ్చు, అక్కడ వంగ మహేందర్ రెడ్డి గారు కావచ్చు, వీరంట వస్తారంటారా?
రెండు వందల శాతం రెండు వందల శాతం వస్తారు.
ఉమ్. ఏంటి ఆ నమ్మకం ఏంటి?
ఒక్క ఆయన ఎక్స్ఎమ్మెల్సీ చేసినాడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేసిండు, చాలా పదవులు అనుభవించిండు.
ఉమ్.
నల్గొండ జిల్లాలో మండల శాఖ నుంచి కూడా ఉన్నాయి కాబట్టి ఆయన బంధువులు కానీ ఆయన ప్రేమికులు కానీ కొద్దిమంది ఉండడం సత్యం.
ఉమ్.
ఎవరు లేరని నేను అనను, తప్పకుండా కొద్దిమంది ఉన్నారు. కానీ మెజార్టీ బహుజనులు మాత్రం నేను ఓన్ చేసుకున్నా, నేను ఓన్ చేసుకున్నా.
ఉమ్. ఉమ్.
నా భవిష్యత్తు కూడా చూస్తున్నారు.
ఉమ్.
ఎలా బహుజనం అంటే ఒక బహుజననే నువ్వు తల నరికేసినవే, ఒక బహుజన తల నరికేసి కేవలం మొండెం మాత్రం ఇచ్చి నాకున్న మంచితనంతో నాకున్న సైన్యంతో తిరిగి నేను ఇందులోకి వచ్చి నిలబడగలిగిన.
ఉమ్.
ఒకవేళ నిజంగా నేను ఇండ్లకు రాకుంటే ఇండ్లకు రా నా పరిస్థితి ఏంది?
ఉమ్.
ఏది లేదు.
ఉమ్.
నేను ఇండ్లకు వచ్చేటప్పుడు కూడా శ్రీపాల్ రెడ్డి గ్రహించి భిక్షం గౌడ్ మీద లేని ఆరోపణలు పెట్టి లేని ఆరోపణలు పెట్టి ముద్రేసినావు కదా, ఆరోపణలు నిరూపించమన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏం ఆరోపణలు ఉన్నాయా నా మీద చేసిన ఆరోపణలు? ఒక్కటి కూడా లేదు. కాబట్టి నా సస్పెన్షన్ ఎత్తేసి భిక్షం గౌడ్ మీద వచ్చిన ఆరోపణలను రుజువు కానందున నా సస్పెన్షన్ ఎత్తేసిండు.
ఉమ్. ఉమ్.
ఎత్తేసి నన్ను రెగ్యులర్ చేసుకుంటూ నన్ను కొనసాగిస్తూ అప్పుడు కూడా అడ్డం పడ్డాడు.
కొనసాగించు. ఉమ్.
ఏమన్నాడు? భిక్షం గౌడ్ తిరిగి మళ్ళీ సంఘంలోకి వస్తున్నాడు.
ఉమ్.
అప్పుడు ఇప్పుడున్న జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఫణికుమార్ గారు, నారాయణ రెడ్డి వీళ్ళిద్దరిని రాజీనామా చేయమని తీసుకుపోయాడు ఆఫీస్కు.
ఉమ్. ఉమ్.
నిజంగా ప్రేమ ఉంటే, నిజంగా నువ్వు ఎమ్మెల్సీ ఆలోచన ఉంటే, అంటే నేను రావడం వల్ల నీకెందుకు రాజీనామా చేయమంటుండు వాళ్ళని, ఇక నీకు బహుజనం ఎక్కడిది?
ఉమ్. ఉమ్. అదే అదే.
నా బాధ అంతా అదే. సరే మంచో చెడో అయిపోయింది, నీ మీద శని ఉందో నా మీద శని ఉందో తెలియదు, జరిగింది, నేను బయట పంపినావు, ప్రశాంతంగా ఉండాలా.
ఉమ్. ఉమ్.
బయటికి పోయి వేరే సంఘాలు పోయినా, వేరే సంఘంలో నిజంగా ఆ PRTU నేను తాపసు పోవాలని ఆలోచన ఉండే, కానీ PRTU నాలుగు అక్షరాలు ఏడ ఉన్నాయి, ప్రేమ అన్నావు ఇంతకుముందు పిచ్చి ఎందుకని, ఆ PRTU అనేది పిఆర్టీ telangana లో పడ్డది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సరేలే అని చెప్పి పిఆర్టీ telangana పోయినా అక్కడ కూడా కొద్దిమంది నాకు నిజంగా పుండెటి వెంకటరెడ్డి, చెన్నై అని నాయకులు నిజంగా నన్ను కడుపులో పెట్టుకొని చూసారు.
ఉమ్. ఉమ్.
ఎంత ఆదరించారంటే వాళ్ళకు కూడా చెప్పపెట్టకుండా వచ్చిన ఇళ్ళకు మళ్ళీ ఎంత ఆదరించారు.
ఉమ్. ఉమ్. అదే.
ఆ సంఘాన్ని డెవలప్ చేసుకున్నారు. అక్కడ కూడా నన్ను నిలవలేరు, అక్కడ కూడా నన్ను నా మీద పోటీ చేయించారు, అక్కడ కూడా గెలిచిన.
ఉమ్. ప్రారంభం.